ప్రపంచ మేధావి, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను కించపరిచేలా కేంద్ర హోంమంత్రి అమిత్ షా అనుచితమైన వ్యాఖ్యలు చేయడంతో వారు చేసిన వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలని, బహిరంగ క్షమాపణలు చెప్పాలని, తన పదవికి రాజీనామా చేయాలని tirupati జిల్లా కలెక్టరేట్ వద్ద కాంగ్రెస్ మరియు సిటీ కాంగ్రెస్ ఆధ్వర్యంలో భారీ నిరసన ర్యాలీని చేపట్టారు. అనంతరం కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు.
ఈ ర్యాలీలో కాంగ్రెస్ పార్టీ tirupati జిల్లా అధ్యక్షులు బాలగురువంబాబు, సిటీ అధ్యక్షులు గౌడపేరు చిట్టిబాబు, రాష్ట్ర general secretary Tamatam Narasimhulu, Srikalahasti incharge Talapa Damodar Reddy, Sullurpeta incharge Venkatachalapathi, Sarvepalli incharge Ballu Harendra, Gudur Ramakrishna, SC cell జిల్లా ప్రెసిడెంట్ శివశంకర్, మాజీ రాష్ట్ర కార్యదర్శి సుప్రజ, జిల్లా కార్యదర్శి ఎంకే మణి, హరి, సత్యవేడు మండల కోశాధికారి గురవయ్య, తిరుమలయ్య తదితరులు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగ రూపిశిల్పి అయినటువంటి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి మీద రాజ్యసభలో అమిత్ షా చేసినటువంటి దుర్మార్గమైనటువంటి వ్యాఖ్యలను కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. అదాని అనే ఒక పెద్ద ఫ్రాడ్ దొంగ, అతని మీద చర్చ జరుగుతుంటే అతని మీద చర్చను డైవర్ట్ చేయడానికి అంబేద్కర్ మీద వ్యాఖ్యలు చేయటం బీజేపీకి ఎంతవరకు సమంజసమని కాంగ్రెస్ పార్టీ తరఫున అడుగుతున్నాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఆరాధ్య దేవుడైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం.
నిర్మాత, ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కొందరు వాడు కాదు, ఈరోజు అందరు వాడని అగ్రరాజ్యాలైనటువంటి అమెరికా, లండన్ లాంటి దేశాలలో కూడా ఈరోజు అంబేద్కర్ని పూజింపబడతా ఉంటే కేంద్ర హోంమంత్రి అయినటువంటి అమిత్ షా గారు 17వ తారీఖున రాజ్యాంగ ఈ రోజు 17వ తారీఖున పార్లమెంటులో ఆయన చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు ఈ రోజు మేము ఇక్కడ నిరసన తెలుపుతున్నాం. ఇన్ని రోజు 8 రోజులుగా వస్తున్నా ఇంతవరకు అమిత్ షా గారు క్షమాపణ చెప్పకపోవడం, ఈ రోజు ఆయన రాజీనామా చేయకపోవడం చూస్తా ఉంటే ఈ యొక్క బీజేపీ మొండి వైఖరిని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. కాబట్టి ఈ రోజు ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని మేము కలెక్టరేట్ వద్ద కలెక్టర్ గారికి అర్జీ రూపంలో సమర్పించడానికి మేము ఇక్కడ నిరసన కార్యక్రమం తెలియజేస్తాం.
పార్లమెంట్ లో 17వ తేదీ అమిత్ షా గారు ఒక కేంద్ర హోంమంత్రిని కూడా మర్చిపోయి ఆయన పార్లమెంట్ లో రాహుల్ గాంధీ గురించి ఆయన చేతిలో ఎప్పుడు చూపుడు రాజ్యాంగాన్ని తూట్లు పడకుండా భారత రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క ఆశయాలను నెరవేర్చాలి, దానికి తూట్లు పరచకూడదని చెప్పి ఆయన భారత రాజ్యాంగాన్ని చేతిలో పెట్టుకొని పదే పదే అంబేద్కర్ ని గుర్తు చేస్తూ ఉంటే 17వ తేదీ అదే పార్లమెంట్ లో హోంమంత్రి అమిత్ షా గారు మీరు అంబేద్కర్ యొక్క ఊరికి అంబేద్కర్ గురించి చెప్పడం అది మంచిది కాదు. ఆయన ఏం దేవుడు కాదు. ఆయన్ని స్మరించుకునే దాని బదులు రాముణ్ణో లేకపోతే ఇంకొకరినో స్మరించుకుంటే మీకు పుణ్యం వస్తుందని చెప్పి అమిత్ షా అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. కానీ అమిత్ షా గారికి తెలియదు అనుకుంటాను. అయ్యా, బడుగు బలహీన వర్గాలకు మాత్రమే కాదు, స్త్రీలకు మాత్రమే కాదు, ఈ భారత యావత్ జాతికి ఆయన దేవుడే అని నువ్వు మర్చిపోయినట్టున్నావు అమిత్ షా. ఈ రోజు మీకు చెప్తా ఉన్నాము, మీకు ఈ దెబ్బతో మీకు రెండు పిట్టలు రాలినట్టుగా దీంతో మీరు ఇంటికి వెళ్తారు. మిమ్మల్ని ప్రజలు మిమ్మల్ని గుంట తవ్వి మరి మిమ్మల్ని పాతి పెడతారని చెప్పి మాత్రం నెక్స్ట్ ఎలక్షన్లో తెలియజేస్తా ఉన్నాం.